Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి థంబ్‌నెయిల్లో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తమ్మ బాధ్యతలు నేను తీసుకున్నాను అన్నమాట. సండే కానీ ఇంత ఫుల్ రెస్ట్ లేకుండా పని అయితే జరిగింది. ఏమేం పని చేసినాం, అంతగానం ఏంది, ఇన్ని రోజులు మా అత్తమ్మ చేపలు కడుగుడు, మళ్ళీ వండుడు చేసింది అన్నమాట. ఇప్పుడు కూళ్ళకి వెళ్తాను కదా, పనికి వెళ్తాను కదా నాటయ్య, సో అందుకని చెప్పి ఆ బాధ్యత నాకు వచ్చింది. అసలు నాకు కడగడానికి రాదు, వండడానికి రాదు, మరి ఎట్లా మెయింటైన్ చేసుకుంటా, కడిగినా వండినా అని చెప్పి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. సండే డే రొటీన్ ఎట్లా అయింది, ఎట్లా గడిచిందని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటున్నా. ఇంకొకటి, అసలు చేపలు కడుగుడు రాదు, అండుడే రాదంటే మా ఆయన ఇంకో కూర కూడా తీసుకొచ్చిండు, అదేంటిది ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదా ఫ్రెండ్స్, అత్తమ్మ 7 గంటలకే వెళ్తుంది అన్నమాట కూలికి. కూలికి పోకముందుకే ఆ చిన్న చేపలు అయితే అమ్మచ్చినాయి, అప్పుడే తీసుకొని ఇచ్చిపోయింది అన్నమాట. నిన్న టిఫిన్ దోశలు చేసిన కదా, కొంచెం పిండి మిగిలితే ఇవాళ కూడా టిఫిన్ దోశలు పోసిన అన్నమాట. చూసారు కదా చిన్న చేపలు అవి. పొద్దున్నే అన్నం వండుకొని నిన్న చిక్కుడుకాయ కూర ఉంటే తీసుకువెళ్ళింది. అయితే ఈ చేపలకు ఎంత చింతపండు వేయాలని కూడా అర్థమవుతలేదు, కన్ఫ్యూజ్ అవుతానా, ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని రెండుసార్లు కన్ఫ్యూజ్ అయినా అన్నమాట. ఎట్లయితే అట్లా అవుతుంది అని చెప్పి ఇంత చింతపండు అయితే నానబెడుతున్నా అన్నమాట. ఒక దిక్కు దోశలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. మా ఆయన ఒక టీ తాగి తాళ్ళకెళ్ళిండు పొద్దున్నే. ఇవాళ సండే కాబట్టి పిల్లలు అయితే ఇంకా లేవలేదు, వాళ్ళు బ్రష్ చేసుకుంటున్నారు. సో ఇంతలోపు మా ఆయన వచ్చేలోపు ఈ పని అంతా కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చేపలు కడగాలి కదా. సో అందుకని చెప్పి బోళ్ళు అయితే బయట వేసిన అన్నమాట. ఆ బోళ్ళ గచ్చులనే మళ్ళీ చేపలు కడగాలి. సో అందుకని చెప్పి టిఫిన్ చేస్తే ఎన్ని బోళ్ళు అవుతాయో అందరికీ తెలిసిన విషయమే. సో బట్టలు అయితే మార్నింగే పిండిన నల్లొచ్చేటప్పుడు వాళ్ళ స్కూల్ లంచ్ బాక్సులు, మళ్ళీ ఇవి టవల్స్, సాక్సెస్, రిబ్బన్స్, టైలు ఇవన్నీ పిండిన అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా చింతపండు రెండు సార్లు కడిగి నానబెట్టిన అన్నమాట. ఫైనల్గా దోశలు కూడా కంప్లీట్ అవుతున్నాయి. కానీ ఈ దోశలు పోసుకుంటేనే ఇల్లు ఉడదామని అనుకుంటున్నా. సో ఫైనల్గా ఇల్లు ఉడ్చుడు కూడా అయిపోయింది, కొంచెమే చెత్త వెళ్ళింది. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే బాగా చెత్త వెళ్తుంది. ఫైనల్గా దగ్గర పడ్డాయి దోశలు పోసుడు. చూసారు కదా, ఈ బోళ్ళన్నీ ఎక్కడెక్కడ చదరాలి, ఎందుకంటే మళ్ళీ తోమిన బోళ్ళు వేయాలి కదా. ఇక్కడ టీ వేడి చేసి అయితే పోసిన మా స్మైలీకి. ఇద్దరు వేరు వేరు సార్లు కడుక్కున్నారన్నమాట ముఖము. రెండు సార్లు టీ వేడి చేసుడు అయింది. ఈ ఫైనల్గా బోళ్ళు అయితే ఎక్కడెక్కడ సదిరిన దోశలు కూడా పోయడం అయిపోయింది. ఈ గిన్నెలు కూడా బయట వేయాలి ఫ్రెండ్స్. టిఫిన్ చేసిన తర్వాత బోళ్ళు తోమితే కొన్ని బోళ్ళు అయితే తగ్గుతాయి. సో అందుకని చెప్పి ఇవన్నీ పోసినాం. పోసిన తర్వాత ఇక్కడ మా హనీ అయితే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తుంది. ఆమెకి క్లీనింగ్గా ఉండడం ఇష్టం. సో ఇల్లు మొత్తం మొన్న చదిరినా కానీ డ్రెస్సింగ్ టేబుల్ చదరలేదు. సో ఈరోజు ఆ డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ తీసి బెడ్లో పెట్టి అదంతా తుడుస్తుంది. తుడిచి, మా హనీ రిబ్బన్స్ పిండిన, స్మైలీ రిబ్బన్స్ ఇయ్యలేదు పిండేటప్పుడు. సో అందుకని చెప్పి నానబెట్టింది. ఫైనల్గా పొద్దున పిండిన బట్టలు ఎండేస్తున్నా. ఇల్లు ఊడ్చుడు అయిపోయింది, టిఫిన్ దోశలు పోసుడు అయిపోయింది. కానీ మా ఆయన ఇంకా రాలేదు. వచ్చినాక అందరం ఒకసారి తింటే బోళ్ళు ఒక్కసారి తోమచ్చు కదా అని చెప్పి అంతలోపు బట్టలు అయితే ఎండేస్తున్నా.
ఈ బట్టలు కొంచెం మబ్బుల పడుతుంది, ఎండుతా ఎండదో తెలియదు, కానీ బట్టలు అయితే ఎండేస్తున్నా. ఎండేసిన తర్వాత మళ్ళా మా ఆయన ఇంకా రాలేదని చెప్పి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కోసి పెట్టుకుంటే చేపలు కడిగిన ఎంబడే పొయ్యి మీద వేయచ్చు కదా అని చెప్పి ఇవైతే కోసుకుంటున్నాను అన్నమాట. మిరపకాయలు ఉల్లిగడ్డలు గిన. చూసారు కదా మా హనీ ఎంత నీట్గా చదిరిందో, మెచ్చుకోవాలి ఈ విషయంలో. మంచిగా ఎక్కడెక్కడే నీట్గా చదిరింది అన్నమాట. కుంకుమ కూడా ఒక డబ్బా ఉంటే ఆ డబ్బా తోముతా అని చెప్పి ఫైనల్గా మా ఆయన వచ్చిండు.
ఇప్పుడే వచ్చిన అనమాట మా ఆయన, ఇప్పుడే వచ్చిండు ఫ్రెండ్స్. టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసిన తర్వాత బోళ్ళు తోమిన తర్వాత చేపలు కడగాలి. ఎందుకంటే చేపలు అక్కడనే కడుగుతాం, దాని గచ్చు నిండా బోళ్ళు వేసిన. చూడండి మా హనీ సదరుడు అయితే ఉడతలేదు ఫ్రెండ్స్.
లే లే.
చెప్పింది అత్తమ్మ నీకు చేపలు.
ఏంటి చేపల సంగతి నాకు తెలియదు. చేపలు ఏం చెప్పు, తినేటోళ్ళు అనుకోలేదు.
నువ్వు తినవా? ఏం తింటావు? పచ్చడి వేసుకొని తింటావా?
చికెన్ తెచ్చుకుంటా, నేను అనుకుంటాను.
అబ్బా చికెన్ ఎవరు వండుతావు? అబ్బా చాలు కనుక. మరి ఎందుకు తీసుకున్నావు? అరకిలో తీసుకున్నావు, నువ్వు అడుగుతావనే తీసుకోమన్నా, లేకపోతే నాకెందుకు?
అక్కడ పోయి అడుగుదాం బా.
ఏడికి పోయి అడుగుతావు?
ఆడ చేపలు తీసుకున్నాక నేను ఆడనే అడిగిన, ఆడనే చెప్పిన, ఎవరు అడుగుతారా అది అడుగుతా అని.
ఏమని? నాకు అడగత్తా, ఎప్పుడన్నా అడుగు. అత్తలు వాడకు. స్మైలీ అని
నాని స్మైలీ ప్లీజ్.
దా తింటురా.
నా వల్ల కాదు, నేను అసలే కాదుగా. ఎవరికన్నా ఇయ్యి అక్క.
100 రూపాయలు ఫ్రెండ్స్, అరకిలోకి 100, వాటే వాళ్ళకన్నీ ఇవ్వాలన్నట. ఏదో ఉంటుంది కదా చేప అని. తింటూ రావే, తింటూ రావే.
దుర్గంగా వాడి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా బోళ్ళు అయితే తోముతున్నా. టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. మా పిల్లలు ఎంతకు మొత్తుకున్నా కూడా అస్సలు టిఫిన్ చేయడానికి అయితే అస్తలేరు. మేము తిన్న తర్వాత వాళ్ళు తిన్నారన్నమాట. ఫైనల్గా చూసారు కదా బోళ్ళు అయితే చాలా అయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తోమి మళ్ళీ ఈ సింక్ ఉన్నాయి కదా బోళ్ళ స్టాండ్లో వేయాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే వీడియో ఫాస్ట్గా వచ్చిందన్నమాట. బోళ్ళు అయితే తోమిన ఫైనల్గా ఉప్పు, నిమ్మకాయ, చేపలు ఇవన్నీ ఇలపిట ఇవన్నీ దగ్గర పెట్టుకున్న. ఫైనల్గా బోళ్ళు తోమడం అయితే అయిపోయింది. చూడండి, ఇవి కడుగుదామని చెప్పి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఇంతకుముందు టిఫిన్ చేసేటప్పుడు కూడా మస్తు ఆర్గ్యుమెంట్ అయిందన్నమాట. నేను గడగ అమ్ముకో అది ఇది అని చెప్పి అమ్ముకునేది అందుకే ఫ్రెండ్స్, కొనుక్కునేది. నాకు ఆ వండ రాదు, నాకు కూడా కడగరాదు, మా ఆయనకు కూడా కడగరాదు. ఇన్ని రోజులు మా అత్తమ్మ కడిగి వండి పెడితే తినేదన్నమాట. ఒకవేళ అత్తమ్మకు తెలిస్తే ఉంటే కడగ చేతనగాక తిట్టుకున్నారని చెప్పి అంటారు కదా. సో అందుకని చెప్పి నువ్వు ఇద్దరికి కడగరాదు కాబట్టి ఇద్దరు హెల్ప్ చేసుకుంటే కడుగుదాం, నువ్వు అవి తీసిస్తే నేను కడిగి నాకు అండ రాకున్నా కూడా నేను వండుతా అంటాను. కానీ మా ఆయన ఇంట్లో లేడనమాట. తాళ్ళకి కూడా అయిపోయినాక కూడా కళ్ళు వేయడానికి అయితే ఇప్పుడు బయటకు వెళ్ళాడు. ఫోన్ చేస్తే ఇంకా వస్తలేడు. కొద్దిసేపు చూస్తా, రాకపోతే అక్కలు ముక్కలు కడిగి అక్కలు ముక్కలు అండి అలా వాడేస్తా.
మస్తు కోపం వస్తుంది ఫ్రెండ్స్. లేకపోతే ఏంది అసలు కడగరాదని తెలిసి కూడా. ఇంకొకటి ఏంటంటే మా మామయ్య ఆగడన్నమాట. టిఫిన్ చేసినా కూడా 10 వరకే ఖచ్చితంగా అన్నం తింటాడు, లేకపోతే ఆగమాగం చేస్తాడు. సో అందుకని చెప్పి అది కూడా తెలిసి కూడా వస్తలేడంటే ఎట్లా అర్థం చేసుకోవాలో మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్, చి హాఫ్ అన్ అవర్ అంటాను, ఒక 10 మినిట్స్ చూస్తారు. రాకపోతే నేను అక్కలు ముక్కలు కడుగుతా, అవి ఎట్లయినా ఉండాలి నాకు తెలియదు ఇక.
చూసారు కదా, ఫైనల్గా చేపలు అయితే కడుగుతున్నా. మా ఆయన కోసం వెయిట్ చేసినా కానీ రాలేదు ఫ్రెండ్స్. ఏదో వీడియోలో అట్లా చెప్పినా కానీ ఇక ఆయన కోసం చూస్తే లేట్ అవుతుంది అని చెప్పి నేనే కొంచెం స్టార్ట్ చేసిన అన్నమాట, కడుగుతున్నా. కాకపోతే ఎంతైనా అత్తమ్మంత కాదు, అస్సలు కడగడానికి అస్సలేదు. అంటే అత్తమ్మ కడిగేటప్పుడు చూసేది, వండేటప్పుడు చూసేది, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. అంటే అత్తమ్మ మంచిగా వండుతుంది. సో అందుకని చెప్పి ఇప్పుడైతే
ఇప్పుడు ఇంటికి ఇట్లా వచ్చిన దాన్ని పిలిచి చూసుకుంటారా?
భయపడ్డావా?
అట్లా తిరిగి రావాలి ఎప్పుడైనా. దీంతో ఏమేం కట్ చేసేది?
సుళ్ళను సగం కడిగినాక వచ్చి కట్ అవుతలేదు, గట్ల కత్తెర కట్ అవుతుంది.
కట్ అవుతుంది. దీని కత్తెర మంచిగా లేదు, చాకు లేదు.
కట్ చేస్తాను.
గిది శననా ఏంటిది?
సేనని అట్లా తిరుగుతాను.
ఏం చేయాలి? వీడియో కోపం వచ్చింది ఎట్లా అంటే ఇదిగా ఇది రాత్రి ఇట్లా పోయి చక్కగా
అది కడిగిందే కానీ ఎప్పుడు కట్ చేయలే తలకాయలతోటి.
నాకు రాదు.
ఇగో ఇట్లా పోయి జాగ్రత్తగా తీసుకోండి, ఏళ్ళు తెలియదు.
ఇవాళ కట్ చేస్తుంది ఇక.
తినేటప్పుడు ముందు కూర్చోపోతాయి చేపలు.
నువ్వు తినవా?
చేపలు కడుగుడు ఒక ఆట అయితే తినుడు ఒక ఆట.
కరెక్ట్. మరి నువ్వు తింటావు కదా,
హలో.
నాకు తినత్తది మరి చిన్నప్పుడు తినకపోతే ఇప్పుడు పట్టించుకున్నాను.
అంటే నాకు తినరాదా?
మెల్ల మెల్ల చెయ్యి మొత్తం చిన్న మొత్తం నీళ్ళు
అంటే కూర ఎప్పుడు వేసుకుంటున్నా నేను ఇప్పుడు వచ్చినాయి ఒక్కదాన్నే ఉన్నాను.
ఇదిదా? ఏ చి చేనేందుకే అది?
సేననే అది, సేననే.
గిది చేనేందుకే గిది కొవ్వు చి.
వీటిని ఎట్లా కొత్తా నేను? నాకు ఇవి ఎందుకు నాకు ఘనంగా తీసుకున్నట్టున్నారు కాదు మీరు.
నువ్వు తినేటప్పుడు
నేను తినా.
ఇంతసేపు ఎండ మంచిగా నీళ్ళు పెట్టి ఇప్పుడు ఎండ ఒకటేసారి వెళ్తాను.
మొత్తం ఇళ్ళనే ఉడుకుతాను ఇవి. 50-50. ఏవి తీయాలనో ఏవి తీయద్దో కూడా తెలుస్తలేదు, అన్నీ తీస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా అత్తమ్మ మీద ఆధారపడి ఎందుకని చెప్పి మేము ఎట్లయినా కడుగుడు నేర్చుకోవాలి అన్ని పనులు. సో అందుకని చెప్పి ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా కడుగుతున్నాం. మొన్న బురకలు కూడా మా ఆయన కడుక్కున్నాడు అన్నమాట. సో అందుకని చెప్పి ఎట్లయినా నేర్చుకోవాలని చెప్పి మీ ఇద్దరం అయితే కడుగుతున్నాం. ఫైనల్గా ఏదో చెప్పినాం కానీ నీట్గా కడిగినాం ఫ్రెండ్స్. మొత్తం అసలు లోపల ఏం లేకుండా తీసేసినాం. తీసేసి మంచిగా చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత నీట్గా కడుగునాం అనేది వైట్గా. సో ఇప్పుడు కడిగిన తర్వాత కూడా మా అత్తమ్మ నిమ్మకాయ పిండి నూనె పోసి కడుగుతుంది ఏ చేపలైనా. సో నేను కూడా అదే ప్రాసెస్ ఫాలో అవుతాను. వన్ డే ప్రాసెస్ కూడా తెలుసు, కానీ అది కుదురుతుందా కుదరదా అనేది అర్థం కాదు. సో అందుకని చెప్పి ఎప్పుడు వండలే కదా. ఫైనల్గా అత్తమ్మ ఎట్లా వండుతుంది అని చెప్పి నాకు తెలుసు కాబట్టి అట్లనే నేను కూడా ఫాలో అయినా అన్నమాట. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి గోలినాక అల్లం వేసిన తర్వాత అవి గోలినాక తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ వేయాలన్నమాట. ఉప్పు, పసుపు, కారం, మసాలాలు అన్నీ, ధనియాల పొడి, మళ్ళా జీలకర్ర మెంతుల పొడి, మంచి మసాలా, ఇవన్నీ ఉల్లిగడ్డలలోనే వేస్తుంది అన్నమాట మా అత్తమ్మ. పెద్ద చేపలైనా చిన్న చేపలైనా ఇదే ప్రాసెస్. సో నేను కూడా అట్లనే ట్రై చేసిన. ఇవి అరకిలో చేపలు కాబట్టి ఎంత వేయాలి ఏంది అని చెప్పి లెక్కతోటి వేసుకుంటున్నా, సెట్ అవుతాయి కావచ్చు అనుకుంటా. సో అందుకని చెప్పి ఇట్లనే ఫాలో అయినా. అందుకని ఇక పసుపు వేసి ఫైనల్గా అదంతా కలిపి అందులోనే చేపలు వేస్తుంది అన్నమాట. సో ఇక నేను కూడా అట్లనే వేస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఏదో చెప్పినా కానీ నేను అన్నట్టు కాకుండా మంచిగానే వచ్చిందన్నమాట కూర. అక్కలు ముక్కలు అని చెప్పినా కానీ అక్కలు ముక్కలు ఏం కాదు, మంచిగా వచ్చింది. ఏదైనా సరే నేర్చుకుంటేనే వస్తుంది, వండుతూనే తెలుస్తుంది అని చెప్పి అనుకుంటాం కదా. సో ఫైనల్గా అట్లనే వచ్చిందన్నమాట. ఏదైనా సరే వండాలి, నేర్చుకోవాలి, ఎప్పటికీ వండరు కదా. సో అందుకని చెప్పి ఫైనల్గా వండిన, మంచిగా కుదిరింది కూరనైతే. చూసారు కదా, ఫైనల్గా చేపలు వేసిన తర్వాత అవి కలబెట్టద్దు, కలబెట్ట ముందుకే ఇది చింతపండు రసం అయితే పోయాలన్నమాట. ఫైనల్గా పోసిన తర్వాత ఒక్కసారి కలబెట్టి కొత్తిమీర వేసి మూత పెట్టాలి అంతే. పదే పదే కలబెట్టద్దు, చిన్న చేపలు కదా, కుళ్ళు కుళ్ళు అవుతాయి, తొందరనే ఉడుకుతాయి. సో అందుకని చెప్పి ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టిన అన్నమాట. చూసారు కదా, కూర అయితే అయిపోయింది.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడే కూరనైతే పొయ్యి మీద వేసినా కానీ ఇప్పుడు ఉన్న జాల అన్నట్టు ఇంకా చికెన్ తీసుకొచ్చుకున్నాడు అన్నమాట. మళ్ళీ ఆ చికెన్ నేను అన్నమాట. ఇంతకుముందు చేపలు కడిగే వాటిలో వెళ్ళిపోయా అంటే సగం కడిగిన ఇంకా వచ్చి నాకు పోయేస్తలేదని చెప్పి సగంలోనే వదిలిపెట్టిపోయిండు. మళ్ళీ ఇప్పుడు చికెన్ తీసుకొచ్చుకున్నాడు అన్నమాట. చికెన్ నేను వండుకోమంటే అంతలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, మొగోళ్ళు అట్లుంటారు, వాళ్ళ పని మనకు హెల్ప్ చేయకున్నా కూడా వాళ్ళకైతే ఏది తెచ్చుకుంటే అది వండాలన్నమాట. సో ఇప్పుడు అబద్ధం చెప్పి బావి కాడికి పోయినా అని చెప్తాడు, వీడియో కాల్ చేస్తాను. అయ్యో ఏం చేద్దాం, ఇక వండాలి, తప్పుతుందా ఇక ఆడవాళ్ళకు. ఇక వీళ్ళిద్దరు అయితే నవ్వుతాను ఫ్రెండ్స్. చికెన్ వండరాదురా, హెల్ప్ చేయరాదు, అండు అండు మంచిగా అవుతాను, ఇన్ని రోజులు బాపమ్మ వండితే తిన్నావు కదా, ఇప్పుడు మంచిగా అండు అని అంటాను అన్నమాట. అయ్యో
చూసారు కదా, చికెన్ కూడా తీసుకొచ్చుకున్నాను అన్నమాట. ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కోసిన తర్వాత ఒక దిక్కు చేపల కూర చూసారు కదా ఎంత చిక్కబడ్డదో. అది వేరే చిన్న పొయ్యి మీద పెట్టిన. మా మామయ్యకి అయితే చేపల కూర వేసిన, ఎందుకంటే నేను చెప్పిన కదా 10 వరకే అన్నం తింటాడని చెప్పి, అప్పటికే 11:30 అవుతుంది. సో అందుకని చెప్పి చేపల కూర వేసి మా మామయ్యకి అన్నం వేస్తే తింటాడు. ఎట్లున్నదంటే కారం ఉప్పు, చేప ఉడికిందంటే ఉడికింది మంచిగానే ఉన్నదని చెప్పి అన్నాడు అన్నమాట. అబ్బా అప్పుడు అనిపించింది ఇక ఎప్పుడైనా ఏ కూరనైనా వండుకోవచ్చు అని చెప్పి. ఫైనల్గా చికెన్ కూడా పొయ్యి మీద వేసిన. చికెన్ వండొచ్చులే, చికెన్ వండుతా, కానీ ఈ చేపలే నీసు వాసన వస్తాయి కాబట్టి కుదురుతాయో కుదరయో అనిపిస్తుంది. చూసారు కదా, చికెన్ కూడా పొయ్యి మీద వేసిన. చికెన్ ఫ్రై చేయడం అంటే ఇష్టం, సో ఇది చికెన్ ఫ్రై చేస్తున్నా ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా చికెన్ అయితే పైన పొయ్యి మీద వేసిన. దా ఇప్పుడు మెయిన్ ఇవాళ సండే వస్తే వీళ్ళకి తలస్నానం పోయాలి. ఈమెకు స్నానం అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే మార్నింగే పోస్తా నేను. మార్నింగ్ ఎప్పుడో పోసేది కానీ ఇప్పుడు 11:30 అవుతుంది. ఎందుకంటే వీళ్ళకు జుట్టు ఆరాలి, మళ్ళీ ఈవినింగ్ వరకు నూనె పెట్టాలి, రేపు మళ్ళీ రిబ్బన్స్ వేసుకోవాలి. అందుకని చెప్పి తలస్నానం అయితే పోస్తా. కన్ఫర్మ్ ఎవరైనా స్కూల్కి పోయే పిల్లలకి సండేనైతే పోస్తారు కదా, సో నేను కూడా అందుకని సండే పోస్తా. మెయిన్ పని ఇది.
చూసారు కదా, ఫైనల్గా చికెన్ అయితే ఇట్లా మంచిగా ఫ్రై చేసిన అన్నమాట. ఇది పులుసు ఉన్నది కదా, చేపల పులుసు పోసుకొని తినొచ్చు అని చెప్పి చికెను చేపల పులుసు కూడా మంచిగా దగ్గర పడ్డది అన్నమాట. ఫైనల్గా మా ఆయనకి వేసి ఇచ్చిన, చేపలు అసలే తినా అన్నాడు కదా, వేసిస్తే బాగున్నది, సూపర్ ఉన్నది, చేపలు అయితే మెత్తగా ఉడికినాయి అని చెప్పి అంటున్నాడు అన్నమాట. అప్పుడు అనుకున్న మంచిగానే కుదిరింది అని చెప్పి. చికెన్ కూడా ఫ్రై చేసిన కదా, చికెన్ కూడా టేస్టీగా ఉన్నది, కొంచెం ఘాటు తింటారు అన్నమాట. సో అందుకని చెప్పి పిల్లలు కొంచెం కారం ఉన్నదని అంటున్నారు. ఫైనల్గా చికెన్ నుండి చేపల కూర మంచిగానే కుదిరింది.
ఫ్రెండ్స్, ఫైనల్గా చూశారు కదా సండేనైతే ఎట్లా గడిచిందో. నేను వండే వరకు 12 అయింది ఫ్రెండ్స్, తినే వరకు 1 అయింది అన్నమాట. సో అందుకని చెప్పి ఇవాళ అసలు 2 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేద్దామని అనుకున్నా. చూడండి, నిన్న మొన్న కట్ చేసి పెట్టుకున్నా, ఆల్రెడీ కటింగ్ చేసిన, కానీ స్టిచ్చింగ్ చేద్దామంటే ఇవాళ చేద్దామని అనుకున్నా కానీ కుదరలేదు ఫ్రెండ్స్. ఆ పని తీరే వరకే ఆ టైం అయింది. సండే రోజే ఫ్రీగా ఉండొచ్చు అని అనుకుంటాం కానీ పిల్లలు స్కూల్కి పోని రోజే మనకి ఎక్కువ పని ఉంటుంది. సో చూసారు కదా, నేను ఈ వీడియోలో షేర్ చేసిన. ఇప్పుడు ఈవినింగ్ కూడా మళ్ళీ 4 వరకు టీ పెట్టిన, టీ తాగినాం. టీ తాగిన తర్వాత ఇల్లు వాకిలి ఉడ్చి బోల్ దొమ్మినాక మళ్ళీ పిల్లలకి ఆయిల్ పెట్టి మళ్ళీ స్నానం పోసి మళ్ళీ నైట్కి రైస్ కడిగి పెట్టిన అన్నమాట. చూసారు కదా ఈరోజు పని ఇట్లా జరిగింది. నేను పొద్దున టీ తాగినాక బోళ్ళు తోముతా, మళ్ళీ ఈవినింగ్ టీ తాగినాక బోళ్ళు తోముతా, గంతే. మధ్యలో ఎన్ని బోళ్ళు ఉన్నా ముట్టుకోను. కొందరు కొందరు ఒక్క గ్లాస్ ఉన్నా 2 పళ్ళాలు ఉన్నా కడుగుతారు. సో మేము అసలు అట్లా కడగం, పొద్దున తోమితే మళ్ళీ ఈవినింగ్ తోముతాం. చూసారు కదా, చూడండి పొద్దున చిప్పిరి చిప్పిరి తలస్నానం పోసుకున్నాను. వెనకకు తిరుగు, ఆయిల్ పెట్టి జడలు వేసిన అన్నమాట ఇద్దరికి. ఈరోజు పెట్టకపోతే రేపు మస్తు చిక్కులు అవుతాయి. సో అందుకని చెప్పి ఆయిల్ అయితే కంపల్సరీ మార్నింగ్ తలస్నానం పోసి ఈవినింగ్ మళ్ళీ ఆయిల్ పెట్టి మళ్ళీ స్నానం అయితే పోస్తా అన్నమాట. చూసారు కదా, ఆడపిల్లలు ఉంటే ఇంత పని ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.